वो मौलाना को इंग्लिश नहीं आती। मौलाना बुलाए ट्रांसलेटर को।
आप ये बताएं कि आप इन्फिनिट रीग्रेस ऑफ कॉजेस को पॉसिबल मानते हैं या नेसेसरी बीइंग के एग्जिस्टेंस को सही समझते हैं? क्योंकि दो ही ऑप्शन हो सकते हैं। आप ये बताएं।
देखिए, आपको मैं ईमानदारी से बात करूं, एक तो मैं कॉन्टिजेंसी वर्ड ठीक से समझता नहीं, और इस वक्त भी जो आपने अंग्रेजी के अल्फाज इस्तेमाल किए वो ज़रा थोड़े से मुझे डिफ़िकल्ट और कॉम्प्लिकेटेड लगे, तो आप ज़रा सिंपल ज़बान में सवाल कर सकते हैं।
మదర్సా గోడల మధ్య ఆలోచనలు ఆగిపోతాయని ఎవరు చెప్పారు? ఆ గోడల మధ్య పుస్తకాలు మాత్రమే కాదు, ప్రశ్నలు కూడా పుడతాయి. మదర్సా అంటే కేవలం మత విద్య కాదు. మదర్సా విద్యార్థి అంటే పరిమిత ఆలోచనలు కాదు. మదర్సా విద్యార్థి అంటే కేవలం అరబిక్ మాత్రమే కాదు. మదర్సా అంటే మౌనం కాదు, అది ప్రశ్నలు పుట్టే స్థలం. అతను మదర్సాలో నేర్చుకున్నది ఒక్క భాష కాదు, ఆలోచించే విధానం. అరబిక్ చదివితే ఇంగ్లీష్ రాదనుకుంటారా? Contingency, metaphysical, cause and effect, infinite regress, logical fallacy ఇవి పుస్తకాల పదాలు కాదు, ఒక మదర్సా విద్యార్థి డిబేట్లో వాడిన ఆయుధాలు. ముఫ్తీ షమైల్ నద్వీ తన వాదనలతో ఒక విషయం నిరూపించారు. మదర్సా విద్యార్థి మాట్లాడితే అది కేవలం భావోద్వేగం కాదు, తర్కం మాట్లాడుతుంది. అతని చదువు మదర్సా, అతని భాష లాజిక్, అతని స్థాయి గ్లోబల్. ఇది ఎంతో మంది మదర్సా విద్యార్థులకు తాము అరబ్బీతో పాటు ఉన్నత చదువులు, అద్భుతమైనటువంటి ఇంగ్లీష్, గొప్ప వాక్చాతుర్యం ఎలా కలిగి ఉండాలో స్ఫూర్తినిస్తుంది. దేవుడు ఉన్నాడా? ఈ ప్రశ్న వేల సంవత్సరాలుగా మానవ మేధస్సును కదిలిస్తోంది. జావేద్ అఖ్తర్ గారు మరియు ముఫ్తీ షమాయిల్ నద్వీ గారి మధ్య జరిగిన డిబేట్ ఒక సాధారణ చర్చ కాదు, అది ఒక మేధస్సుల సంఘర్షణ, భావోద్వేగం వర్సెస్ తర్కం. ఈ డిబేట్ ఎవరు గెలిచారు అని చెప్పడానికి కాదు, మనల్ని ఆలోచింపజేయడానికి జరిగింది. ఇప్పుడు ఆ డిబేట్లోని వాదనలు, లాజిక్, ప్రశ్నలు సులభంగా విశ్లేషణ చేద్దాం. దేవుడు ఉన్నాడా? ఈ ప్రశ్న వేల సంవత్సరాల నుంచి చర్చలో ఉంది. అంటే దేవుడు ఉన్నాడా అనే ప్రశ్న మానవ మస్తిష్కంలో ఎప్పటి నుంచో ఉంది. ఈ విశ్వం ఎలా పుట్టింది? సూర్యుడు, గ్రహాలు, నక్షత్రాలు, జీవరాశి ఇవన్నీ ఎవరు సృష్టించారు? ఈ ప్రకృతి అంతా ఒక క్రమంలో నడుస్తుంది. ఇంత సంక్లిష్టమైన వ్యవస్థ ఉచితంగా ఏర్పడిందా, లేక ఒక మహాశక్తి దైవం దీన్ని సృష్టించాడా? ఒకవైపు ఆస్తికులు అంటే దేవుని నమ్మేవారు చెప్తారు, దేవుడు ఉన్నాడు, ఆయన సర్వశక్తివంతుడు, ప్రేమామయుడు, మన మనస్సులో ఉన్న విషయాలు కూడా ఆయనకు తెలుసు, ప్రకృతి సౌందర్యం, జీవితంలో వచ్చే అద్భుతాలు ఇవన్నీ ఆయన ఉనికికి సాక్ష్యాలు అని అంటారు. అలాగే ప్రవక్త muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఈసా అంటే యేసుక్రీస్తు వారు, వీరంతా కూడా దేవుని గురించి బోధించారు. అలాగే కృష్ణుడు వంటి మహానుభావుడు భగవద్గీతలో అర్జునుడికి దేవుని తత్వాన్ని వివరించాడు. మరోవైపు నాస్తికులు అంటారు దేవుడు లేడు, ఇదంతా ప్రకృతి నియమాలు, శాస్త్రీయ కారణాలు, విశ్వం బిగ్ బ్యాంగ్ తో పుట్టింది, జీవం ఎవల్యూషన్ ద్వారా ఏర్పడింది, మంచి చెడులు మనిషి చేస్తున్నవే, దేవుడు ఉంటే ఎందుకు ఇంత దుఃఖం, అన్యాయం ఉంటుంది, మనుషుల భయం, అవసరాల నుంచి దేవుడిని సృష్టించుకున్నారు అని నాస్తికులు వాదిస్తారు.
కాబట్టి ఈ చర్చ ఎప్పటికీ ముగియదు. కొందరికి దేవునిపై విశ్వాసం బలాన్ని ఇస్తుంది మరియు ఆశను నింపుతుంది. మరికొందరు శాస్త్రం, తర్కంతో జీవితాన్ని అర్థం చేసుకుంటారు. మరోవైపు దేవుడిని తిరస్కరించేవారు ఆయన ఉనికిని తిరస్కరించడంలో పట్టుదలతో ఉన్నారు, కొత్త అభ్యంతరాలను వ్యక్తం చేస్తున్నారు మరియు దేవుని నమ్మేవారిని ఎగతాళి కూడా చేస్తున్నారు. అయితే ఈ విషయంపైనే 2025 డిసెంబర్ 20న న్యూఢిల్లీలోని కాన్స్టిట్యూషన్ క్లబ్లో దేవుడు ఉన్నాడా, Does God Exist అనే అంశంపై చాలా అద్భుతమైనటువంటి చర్చ జరిగింది. ఈ డిబేట్ని జర్నలిస్ట్ అయినటువంటి సౌరభ్ ద్వివేది మోడరేట్ చేశారు. ఈ 2 గంటల చర్చ యూట్యూబ్లో అలంటాప్ మరియు ముఫ్తీ ఛానల్లో 10 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి సంచలనం సృష్టించింది. ఈ చర్చలో పాల్గొన్న వారు ఇద్దరు, ఒకరు ప్రముఖ బాలీవుడ్ గేయ రచయిత, కవి, స్క్రీన్ రైటర్ మరియు నాస్తికుడు, అతనే జావేద్ అఖ్తర్ గారు. జావేద్ అఖ్తర్ గారు 1945 జనవరి 17న జన్మించారు. ఆయన భారతీయ సినిమా పరిశ్రమలో లెజెండరీ వ్యక్తి. పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులు అందుకున్నారు. ఆయన బహిరంగంగా నాస్తికుడని చెప్పుకుంటారు, ఏ మతాన్ని నమ్మరు. తన పిల్లల్ని కూడా నాస్తికులుగా పెంచారు. రిచర్డ్ డాకిన్స్ లాంటి నాస్తిక రచయితలు ఆయనపై ప్రభావం చూపారు. ఈయన secularism, free speech, gender equality కోసం గట్టిగా మాట్లాడతారు. మరొకరు యంగ్ islamic స్కాలర్ ముఫ్తీ షమైల్ నద్వీ గారు. ముఫ్తీ షమైల్ అహ్మద్ అబ్దుల్లా నద్వీ గారు యువ islamic స్కాలర్, 1998లో జన్మించారు. ఆయన మర్కజ్ అల్ వహ్యాన్ అనే online Islamic education institute founder మరియు ప్రిన్సిపల్ మరియు షెహజార్ ఫుడ్స్ అనే కంపెనీ సీఈఓగా కూడా ఈయన పనిచేస్తున్నారు. ముఫ్తీ గారికి యూట్యూబ్, సోషల్ మీడియాలో చాలా ఫాలోయింగ్ ఉంది. అయితే ఈ డిబేట్లో పాల్గొన్నటువంటి ఇద్దరు పుట్టుకతోనే muslim బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా కానీ వాళ్ళ జీవితాలు, ఆలోచనలు, విశ్వాసాలు చాలా భిన్నంగా ఉన్నాయి. ఈ ఇద్దరు ఒకే వేదికపై కలిసి చర్చించడం చాలా ఆసక్తికరం. ఇప్పుడు ఆ చర్చలోని ముఖ్యమైనటువంటి వాదనలు సులభంగా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముఫ్తీ షమాయిల్ నద్వి గారి వాదనలు దేవుడు ఉన్నాడు అని, ఆ దేవుని ఉనికిని నిరూపించడానికి సులభమైన ఉదాహరణలు ఇచ్చారు. మొదటి వాదన, విశ్వం చాలా సంక్లిష్టమైనది. ఒక గడియారం చూస్తే దాన్ని ఎవరో తయారు చేశారని అర్థం చేసుకుంటాం కదా, అది తనంతట తానే ఏర్పడదని మనకు తెలుసు. అలాగే ఈ విశ్వం, గ్రహాలు, నక్షత్రాలు, మన శరీరంలోని కణాలు ఇంత పర్ఫెక్ట్గా ఉండడానికి ఒక సృష్టికర్త ఉండాలి. విశ్వం ఒంటరిగా ఏర్పడలేదు, ఎవరో సృష్టించారు. రెండవ వాదన, మనకు సహజంగా మంచి చెడు తెలుసు. చిన్న పిల్లాడు కూడా దొంగతనం చేయకూడదు, అబద్ధం చెప్పకూడదు అని తెలుసు. ఈ నైతికత ఎక్కడి నుంచి వచ్చింది? ఇది దేవుని నుంచి వచ్చినదే. మూడవ వాదన, సైన్స్ చాలా విషయాలు చెబుతుంది కానీ అన్నీ కాదు. బిగ్ బ్యాంగ్ ఎలా జరిగిందో సైన్స్ చెప్పగలదు, కానీ ఎందుకు జరిగింది అనే ప్రశ్నకు సమాధానం లేదు. ఆ ఎందుకు అనే ప్రశ్నకు సమాధానమే దేవుడు. ఇక మరోవైపు జావేద్ అఖ్తర్ గారు దేవుడు ఉన్నాడని నమ్మేవారిని ప్రశ్నించారు. ఆయన మొదటి ప్రశ్న ఏంటంటే, ప్రపంచంలో ఎంత దుఃఖం, అన్యాయం ఉంటే సర్వశక్తివంతుడైనటువంటి దయామయుడైనటువంటి దేవుడు ఎలా ఉంటాడు?
గాజాలో పిల్లలు బాంబులతో చనిపోతున్నారు, దేవుడు ఉంటే ఎందుకు ఆపడు? దేవుడు శక్తి లేనివాడా, లేక దయలేనివాడా, లేక అసలు లేడా? రెండవ వాదన, నైతికత మనమే సృష్టించుకున్నది. ట్రాఫిక్ రూల్స్ లాగా రోడ్డు మీద అందరూ సురక్షితంగా ఉండాలంటే మనమే నియమాలు పెట్టుకున్నాం. ప్రకృతిలో న్యాయం లేదు. సింహం జింకను చంపి తింటుంది, అది చెడ్డదా? కాదు, అది ప్రకృతి నియమం. ఇక మూడవ వాదన, దేవుడున్నాడని రుజువు చూపించాల్సింది నమ్మేవారే. ఒక అదృశ్య టేబుల్ ఉందని ఎవరైనా చెబితే లేదని నిరూపించమంటారా? లేదు కదా, ఉందని చూపించమని అడుగుతారు. అలాగే దేవుని ఉనికికి రుజువు ఆస్తికులు చూపించాలి. ఈ విధంగా చర్చ మొత్తం చాలా శాంతంగా గౌరవంగా జరిగింది. ముఫ్తీ గారు లాజిక్ అంటే తర్కం మరియు ఫిలాసఫీ అంటే తత్వశాస్త్రం ఆధారంగా మాట్లాడారు. అంటే ఆయన కాంటింజెన్సీ ఆర్గ్యుమెంట్ లాంటి తత్వశాస్త్ర వాదనలు ఉపయోగించారు. విశ్వం సంక్లిష్టమైనది, దానికి తప్పకుండా ఒక సృష్టికర్త ఉండాలి అని లాజిక్తో నిరూపించే ప్రయత్నం చేశారు. సైన్స్ మెటాఫిజిక్స్ అంటే దేవుని ఉనికి లాంటి ఆధ్యాత్మిక ప్రశ్నలు తాకలేదని చెప్పారు. అంటే దేవుడు భౌతికమైన వస్తువు కాదు, ఆయన మెటాఫిజికల్ భౌతికేతర కాబట్టి సైన్స్ దేవుడు ఉన్నాడని రుజువు చేయలేదు లేదా లేడని కూడా నిరూపించలేదు. సైన్స్ తన పరిధికి మాత్రమే పరిమితం, అది ఎలా అనే ప్రశ్నలకు మాత్రమే సమాధానం ఇస్తుంది, ఎందుకనే లోతైన ప్రశ్నలకు కాదు. అందుకే ఆయన అన్నారు, సైన్స్ మెటాఫిజిక్కు దేవుడు ఉనికి లాంటి ప్రశ్నలు తాకదు. అంటే సైన్స్ ఆ ప్రశ్నలు పరిష్కరించలేదు లేదా వాటి గురించి మాట్లాడలేదు అని అన్నారు. మరియు జావేద్ అఖ్తర్ గారి వాదన అంతా కూడా ఎమోషన్స్ అంటే భావోద్వేగాలు, హ్యూమన్ సఫరింగ్ అంటే మానవ దుఃఖం, కామన్ సెన్స్ అండ్ లాజిక్ అంటే సాధారణ లాజిక్తో సమాధానాలు ఇచ్చారు. అంటే ఆయన వాదనల్లో గాజా లాంటి ప్రాంతాల్లో పిల్లలు చనిపోతున్న దుఃఖాన్ని ఉదాహరణగా చూపించి సర్వశక్తివంతుడైనటువంటి దేవుడు ఉంటే ఇలాంటి అన్యాయం ఎందుకు జరుగుతుంది అని తన ప్రాబ్లం ఆఫ్ ఈవిల్ లాంటి ప్రశ్నలతో వాదించారు. అంటే ఆయన వాదనలో గాజా లాంటి ప్రాంతాల్లో పిల్లలు చనిపోతున్న దుఃఖాన్ని ఉదాహరణగా చూపించి సర్వశక్తివంతుడైన దేవుడే ఉంటే ఇలాంటి అన్యాయం ఎందుకు జరుగుతుంది అని ప్రాబ్లం ఆఫ్ ఈవిల్ లాంటి ప్రశ్నలతో వాదించారు. ఇద్దరి వాదనలు భిన్నంగా ఉన్నాయి. ముఫ్తీ గారు స్ట్రక్చర్డ్ ఫిలాసఫీతో, జావేద్ గారు ఎమోషనల్ అండ్ హ్యూమన్ ఎక్స్పీరియన్స్ తో మాట్లాడారు. అయితే ఈ డిబేట్ లో ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఒక మదర్సా బ్యాక్గ్రౌండ్ ఉన్న విద్యార్థి ముఫ్తీ షమైల్ నద్వీ గారు ఆయన ఉపయోగించినటువంటి సైంటిఫిక్ ఆంగ్ల పదాలు అవి నాకు అర్థం చేసుకోవడానికి కఠినంగా ఉన్నాయి, మీరు కాస్త తేలికగా చేసి మాట్లాడండి అని జావేద్ అఖ్తర్ గారు ముఫ్తీ షమైల్ నద్వీ గారితో కోరడం. ఇప్పుడు ఆ పదాలు ఏంటి, అవి ఏ సందర్భంలో వాడుతారో కూడా ఈ సందర్భంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Does God exist అనే అంశంపై జరిగిన తాత్విక ఫిలాసఫికల్ చర్చలో ముఫ్తీ షమైల్ నద్వీ గారు ఉపయోగించిన పదాలు లాజిక్ అంటే తర్కశాస్త్రం, ఫిలాసఫీ అంటే తత్వశాస్త్రంకి సంబంధించినవి. కొన్ని అద్భుతమైనటువంటి ఆంగ్ల పదాలను ముఫ్తీ గారు ఉపయోగించారు. అందులో ఒకటి కాంటింజెన్సీ, కారణంపై ఆధారపడి ఉన్నది. రెండోది మెటాఫిజికల్, భౌతికానికి అతీతమైనది. మూడోది కాజ్ అండ్ ఎఫెక్ట్, కారణం ఫలితం. నాలుగోది ఇన్ఫినిట్ రిగ్రెస్, మొదలు లేని అంతులేని కారణాలు. ఇక ఐదోది లాజికల్ ఫ్యాలసీ, తర్క లోపం. మొదటిగా కాంటింజెన్సీ అంటే something that depends on something else for its existence, అంటే ఇతర కారణాలపై ఆధారపడి ఉన్నది, తనంతట తానే ఉండలేనిది. సులభంగా చెప్పాలంటే ఏదైనా వస్తువు ఉండడానికి కారణం కావాలి అంటే అది కాంటింజెంట్. ఉదాహరణకు ఇల్లు కట్టిన మనిషి వల్ల ఉంది. ఇవన్నీ కాంటింజెంట్ బీయింగ్స్, కారణం లేకపోతే ఉండవు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతిదీ కాంటింజెంట్. అయితే అన్నిటికీ కారణం కానీ ఎవరి మీద ఆధారపడని ఒక అవసరం లేని కారణం ఉండాలి, అదే దేవుడు అని ఈ డిబేట్లో ఈ పదం వాడారు. ఇక రెండవది మెటాఫిజికల్. దీని అర్థం beyond physical world not detected by senses. అంటే భౌతిక ప్రపంచానికి అతీతమైనది, కంటికి కనిపించని కానీ అర్థం చేసుకోవాల్సిన విషయం. ఉదాహరణకు ఆత్మ, చైతన్యం, కాన్షియస్నెస్, న్యాయం, దేవుడు, ఇవన్నీ మనకు కనిపించవు కానీ వాటి ప్రభావం ఉంటుంది. ప్రేమ కనిపిస్తుందా కానీ ప్రేమ ఉందని తెలుసు. ఇదే మెటాఫిజికల్ విషయం. డిబేట్లో అర్థం దేవుడు భౌతిక వస్తువులా కనిపించాలి అనడం తప్పు, దేవుడు మెటాఫిజికల్ రియాలిటీ అని వాదన. ఇక మూడోది కాజ్ అండ్ ఎఫెక్ట్. అంటే every effect has a cause, అంటే కారణ ఫలిత సిద్ధాంతం. ఏ ఫలితమైనా ఒక కారణం వల్లే వస్తుంది. ఉదాహరణకు అగ్ని ఉంటే పొగ వస్తుంది, చదువు ఉంటే ఉద్యోగం వస్తుంది, వర్షం పడితే పంటలు పండుతాయి. ఈ విధంగా కారణం లేకుండా ఫలితం రాదు. డిబేట్లో అర్థం ఈ విషయం ఒక ఎఫెక్ట్ అయితే దానికి ఒక కాజ్ ఉండాలి, అదే దేవుడు అని వాదన. ఇక నాలుగోది ఇన్ఫినిట్ రిగ్రెస్, అంటే an endless chain with no first cause, అంటే మొదలు లేకుండా అంతులేని కారణాల శ్రేణి. ఉదాహరణ, మీరు అడిగారు ఇది ఎందుకు జరిగింది, దానికి కారణం ఏంటి, దానికి ముందు కారణం, దానికి ముందు, దానికి ముందు, ఇలా ఎప్పటికీ ముగియకపోతే ఇన్ఫినిట్ రిగ్రెస్ అంటారు. ఒక గొలుసు ఉంది కానీ మొదటి కడియం ఎక్కడుందో తెలియదు, అలా అయితే గొలుసే ఉండదు. డిబేట్లో అర్థం ప్రతిదానికి కారణం, ఆ కారణానికి మరో కారణం, ఇలా అంతులేనిదిగా పోతే ఏది మొదలు కాదు. అందుకే ఒక ఫస్ట్ కాజ్ దేవుడు అవసరం. ఇక ఐదోది లాజికల్ ఫ్యాలసీ, అంటే error in reasoning, flavoured logic, అంటే తర్కలోపం, వినడానికి బాగున్నా తర్కపరంగా తప్పు. ఉదాహరణ, నువ్వు దేవుణ్ణి చూపించలేవు కాబట్టి దేవుడు లేడు, ఇది లాజికల్ ఫ్యాలసీ. కనిపించకపోతే ఉండదనే నియమం లేదు. సైన్స్ అన్నీ చెప్పింది కాదు, సైన్స్ అన్నీ కాదు, భౌతిక విషయాలే చెబుతుంది. డిబేట్లో అర్థం దేవుడిని తిరస్కరించడంలో చాలా మంది తర్కలోపాలతో మాట్లాడతారని వాదన. ఈ విధంగా అద్భుతమైనటువంటి సైంటిఫిక్ ఆంగ్ల పదాలను ఒక మదర్సాలో చదువుకున్న విద్యార్థి ఈ ఆంగ్ల పదాలను ఉపయోగించడం చాలా గర్వకారణమైనటువంటి విషయం. ఇది ఎంతోమంది మదర్సాలో చదువుతున్న వారికి స్ఫూర్తిదాయకం. అయితే ఈ జావేద్ అఖ్తర్ ముఫ్తీ షమైల్ చర్చలో ఎవరు గెలిచారు అని అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే ఈ డిబేట్ అనేది దేవుని ఉనికి గురించి ఒక్కసారి ఆలోచించండి అని ప్రపంచాన్ని కదిలించింది. దీనిని బట్టి అర్థమయ్యే విషయం మరొకటి ఏంటంటే, ముస్లింల ఇంట పుట్టి muslim పేరు పెట్టుకున్నంత మాత్రాన muslim కాలేడు అనే వాస్తవానికి జావేద్ అఖ్తర్ సజీవ సాక్ష్యం. ఒక వ్యక్తి ముస్లింగా దేవుని దృష్టిలో గుర్తించబడాలంటే సృష్టికర్తను తన ఆరాధ్య దైవంగా విశ్వసించి ప్రవక్త ముహమ్మద్ సల్లం వారిని అంతిమ దైవ ప్రవక్తగా విశ్వసించాలి. అయితే ఇప్పుడు మన యువత రోజు కూడా science, technology, mobile, social media మాధ్యమాలలో బిజీగా ఉంటుంది. ఎగ్జామ్స్, జాబ్స్, కెరీర్, రిలేషన్స్ ఒత్తిడి చాలా ఎక్కువ అయిపోవడం, చాలామంది యువతకు ఇప్పుడు ఈ సమస్యలు వస్తున్నాయి. అదేంటంటే ఒంటరితనం, డిప్రెషన్, లైఫ్కి అర్థం లేదని అనిపించడం, నేను ఎందుకు బతుకుతున్నాను అనే ప్రశ్న. ఇక్కడే దేవుని ఉనికి నమ్మకం, బిలీవ్ ఇన్ గాడ్ చాలా సహాయం చేస్తుంది. ఎలా అంటే మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు నన్ను చూసే ఒక శక్తి ఉంది, ఆయన నాకు సహాయం చేస్తాడు అని నమ్మితే భయం అనేది తగ్గిపోతుంది. ప్రార్థన చేస్తే మనసు తేలికైపోతుంది, లైఫ్కి అర్థం దొరుకుతుంది. నేను యాదృచ్ఛికంగా పుట్టలేదు, నాకు ఒక ప్రయోజనం ఉంది అనిపిస్తుంది. జీవితం ఖాళీగా అనిపించదు, మంచి చేయాలనే బాధ్యత వస్తుంది. దేవుడు మన చర్యల్ని చూస్తున్నాడని నమ్మితే మనం మంచిగా జీవించాలని ప్రయత్నిస్తాం. ఇతరులకు సహాయం చేయడం, నిజం చెప్పడం సహజంగా వస్తుంది. కష్టం సమయంలో బలం దొరుకుతుంది. ఫెయిల్ అయినా, బ్రేకప్ అయినా, లాస్ జరిగినా దేవుడు నాతో ఉన్నాడు అనే ఒక భరోసా, ఆశ, ధైర్యం వస్తుంది. ఈ చర్చ ఎవరు గెలిచారన్నది కంటే దేవుని ఉనికి గురించి ఆలోచించడం ముఖ్యమని చూపించింది. ఇప్పుడు యువత సైన్స్, టెక్నాలజీ, సోషల్ మీడియా మధ్య చాలా బిజీగా ఉండిపోతున్నారు. ఒత్తిడి, డిప్రెషన్, లైఫ్ మీనింగ్ లేకపోవడం వంటి సమస్యలు ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి. నేటి ఈ యాంత్రిక జీవితంలో మన యువత డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. ఇలాంటి పరిస్థితులలో దేవుని ఉనికిని నమ్మడం, బిలీవ్ ఇన్ గాడ్ చాలా మంచి ప్రయోజనాలను ఇస్తుంది. ప్రపంచవ్యాప్త అధ్యయనాలు, ప్యూ రీసెర్చ్, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ లాంటివి చెప్పే విషయం ఏమిటంటే దేవుని నమ్మే వాళ్ళు సాధారణంగా మరింత సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటారు అని చెప్తున్నాయి. దేవుడు ఉన్నాడా లేడా అనేది వ్యక్తిగతం, కానీ నమ్మకం ఉంటే ఇప్పటి ఫాస్ట్ వరల్డ్లో మరింత సంతోషం, శాంతి, బలం మనకు చేకూర్చబడతాయి. మీరు సైన్స్ నమ్మినా దేవుని నమ్మకం మీ లైఫ్ని మరింత పాజిటివ్గా మార్చగలదు. ఆలోచించండి ఒకసారి. కాబట్టి ముందు దేవుడు ఉన్నాడు అని నమ్మితే ఆ తర్వాత ఆ దేవుడు ఎవరు, ఆయన ఎలా ఉంటాడు, ఆయనను ఎలా ఆరాధించాలి, ఆయన మానవులకు ఇచ్చినట్టు సందేశం ఏంటో అది వేరే సబ్జెక్ట్. అయితే ఇంత అద్భుతమైనటువంటి ఈ డిబేట్ జరిగిన తర్వాత కొంతమంది స్వయం ప్రకటిత మేధావులు సోషల్ మీడియాలో తమ పాపులారిటీ పెంచుకోవాలని లేదా అతను మా మస్లక్కి చెందినవాడు కాదనే దురుద్దేశంతో ఈ డిబేట్ని ఒక మస్లక్ కోణంలో, అఖీదాల కోణంలో చూసి నెగిటివ్ ప్రొపగండా చేస్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం, చీప్ ట్రిక్స్ అన్నమాట. ఇలా మనలో మనం మసలక్ పరంగా విడిపోయి లేదా మా jamat వ్యక్తి కాదనే దురుద్దేశంతో ఆ డిబేట్ని తప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తే మీరు నెగిటివ్గా కామెంట్ చేసిన ఆ వీడియోలు చూసిన నాస్తికులు అనుకుంటారు దేవుడు ఉన్నాడని నమ్మే వీళ్ళలోనే ఐక్యత లేదు, అసూయతో కొట్టుకు చస్తున్నారు, వాళ్ళకంటే దేవుణ్ణి నమ్మని మేమే బెస్ట్ అనే ఆలోచన కూడా కలగక మానదు. కాబట్టి ఆ డిబేట్ని మీరు ఒక మస్లా కోణంలో చూడకండి. అది కేవలం దేవుడు ఉన్నాడా లేడా అనే అంశంపై జరిగిన డిబేట్ మాత్రమే. ఒకవేళ మీకు ఇంకా బెస్ట్గా డిబేట్ జరిగి ఉంటే బాగుండనే ఆలోచన ఉన్నట్లయితే మీరు ఎవరైనా ఒక నాస్తికుని పట్టుకొని డిబేట్ చేసే ప్రయత్నం చేయండి. అందులో మీరు అనుకున్నట్లు పూర్తిగా మీ మస్లక్ని చెప్పండి.
అక్కడ నిలబడితే మాట్లాడితే తెలుస్తుంది ఎంత కష్టమో డిబేట్ అంటే. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏ వ్యక్తి కూడా పర్ఫెక్ట్ కాదు. ఈ డిబేట్ కూడా మొత్తం మీరు అనుకున్నట్లుగా ఉండదు. అక్కడ సమయం, సందర్భాలు అన్నీ కూడా పరిగణలోకి తీసుకుని మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు చేసి ఉమ్మత్ని విడగొట్టే ప్రయత్నం చేయకండి. allah మనందరినీ ఈర్ష, అసూయ, ద్వేషాల నుండి కాపాడుగాక. అయితే ఈ డిబేట్కి సంబంధించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. దైవ ప్రవక్త muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే quran లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.